ఏం రేట్నా రెండు?
ಅಣ್ಣ ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳು.
పద్నాలుగు ಸಾವಿರ, ఏడు ಸಾವಿರ. ఆరు లోపల చెప్తాను, ఆరు లోపల.
ರೈಟ್ ಅಡ್ಗಣ ಎಂತ ಎಲ್ಲಿ ಅವ್ರ ಇಷ್ಟ.
పద్నాలుగు వేలు అంటే ఎప్పుడు అడిగేది? ఏం రేట్నా?
పదమూడున్నర.
పదమూడున్నర. మరకలు కదా, మరకలు కదా.
మరొకనే ఎట్లున్నావు అవి సొమ్ము ఎట్లుంది? సొమ్మన బండి సొమ్ము బండి పెట్టుకుంటే
పదమూడున్నర అంటే ఎట్లా? పదమూడున్నర రెండు మరకలు. ఏం రేట్ రెండు? ఎంత రెండు? పదమూడు వేల పోతులా? పదమూడు వేలు
ఏడు వేల ఐనూరు చెప్తున్నా.
రెండు పోతులేనా?
రెండు పోతే
ఏడు వేల ఐదు నూరులు. ఐదు వేలు లోపల చెప్పునా?
రాలేదు.
కోతిపిల్లలా
ఏడు వేల ఐదు నూరులు జత. ఏం రేట్నా?
ఆరున్నర. ఒకటి ఆరున్నర.
ఒకటి ఆరున్నర. ఇచ్చేది లోపల చెప్పు, ఆరు లోపల. రెండు
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఏడు వేలతో ఒకటి. ఆరు లోపల చెప్పునా?
చూడ
రెండు పద్నాలుగున్నర. పద్నాలుగున్నర అంటమ్మా.
పదిన్నర.
పదిన్నర. మూడు పోతులు పదిన్నర. ఇచ్చేది చెప్పునా?
ఏ ఎంత ఇస్తావు చెప్పు.
పదిన్నర అంటే ఎంత ఒకటి? ఏం చెప్పినావా? పోతు పిల్ల మూడున్నర.
మూడున్నర.
మూడు అయితే మూడు అయితే
మూడు అడగాల వేస్తారా? మూడు
చెప్పునా? చెప్పు.
మూడున్నర తొమ్మిది వేలు ఇవ్వను.
మూడు వేలతోనా? మూడు అయితే తొమ్మిది వేలు.
లేదు లేదు, ఇస్తానంటాడు, గిడితే ఇస్తా, లేదంటే లేదు అంటాం.
మూడు తొమ్మిది వేలు. ఏం రేటు రెండు? రెండు ఏం రేటు?
ಹದಿನೈದು ಸಾವಿರ, ಹದಿನೈದು ಸಾವಿರ ಕೊಡು. ಹದಿನೈದು.
ಹದಿನೈದು.
ಹಾಂ,
అదరిదేనా మరి? పదహైదు వేలు.
ఏం చెప్తువా?
పదహైదు వేలు అంటప్ప. ఉన్నాయి
పదకొండు ఉండాల.
పదకొండు ఉన్నాయి అన్నీ. ఏం చెప్పినారు?
కన్ను వీడిస్తే పది పదకొండు చెప్పిన.
పద
పదకొండు ఒక్కొక్క
ఒక్కొక్కటి పదకొండు వేలా? ఒక్కొక్కటి పదకొండు వేలు.
పెద్దవి
అవి
అవి ఏడున్నర చెప్పిన.
ఏడున్నర. పక్కన పట్టుకో. ఇవే కదా?
పదిహేడు వేలు. పదహైదున్నర.
పదహైదున్నర.
కదా పద్మూడు వేలు
పదివేలు. పదహైదున్నర చెప్తున్నాడు, పదమూడు వేలు అడుగుతున్నారు.
పద్మూడు పెట్టుకోటే. అయ్యయ్యా
వ్యాపారం పదహైదున్నర, పదమూడు వేలు అడుగుతున్నారు.
అయ్యా పద్మూడు కనుకో ఆయప్పకున్ని
పదమూడు వేలు. ఏ రేటు పొట్లే? పొట్లే ఏం రేటు
ఎట్లా అడుగు.
చెప్పు.
పదహారున్నర చెప్పిన. ఇలా యాత్రకు వచ్చిపోయింది. పది నెలల నుంచి పద్దెనిమిది అన్ని చెప్పి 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 ఆదరకు వచ్చిపోయింది.
పదహారున్నర.
పదహారున్నర చెప్పిన, నీకు ఎట్లా కావాలో అడుగు.
ఏం రేటు రెండు పొట్టేళ్ళు?
ఇరవై నాలుగున.
ఇరవై నాలుగు వేలా? ఇరవై నాలుగు వేలు రెండు పొట్టేళ్ళు. చెప్తున్నాడు ఇవి
ఇక పన్నెండు వేలు చెప్పినాడు ఒకటి.
ఒకటి పదిహేడు వేలా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు ఒక్కొక్క పొట్టేలు పన్నెండు వేలు. పెద్ద పొట్టేళ్ళు పొట్టేళ్ళు పదిహేడు వేలు, పన్నెండు వేలు. ఏ రేట్ చెప్తున్నారా రెండు? ఏం రేట్ రెండు?
ఇరవై ఒకటి చెప్పినా.
ఇరవై ఒకటా? రెండు పోతులు ఇరవై ఒక్క వేలు. ఎట్లా చెప్పినావు అన్నీ
వాళ్ళు ఎవరికి అన్నీనా పన్నెండు వేల ఆరునూరు చెప్తే సరే సార్.
చెప్పు. పన్నెండు వేల ఆరునూరులతో పోతులన్నీ మరకలేండి.
పోతులు నాలుగు, పరకలు నాలుగు. నేను
పన్నెండు వేల ఆరునూరులతో జత.
ఇవి పోతులు ఆ రెండు.
పోతులు ఏం రేట్ పోతులు రెండు? ఇరవై నాలుగు వేల. ఇరవై నాలుగు వేల రెండు పోతులు. రెండు మరకలా? ఏం చెప్పినావు? ఏం రేటు?
ఐదున్నర.
ఐదున్నర. మరకలు ఏం చెప్తివి రేటు?
మరకలన్నా పదిన్నర చెప్పిన.
పదిన్నర. రెండు మరకలు పదిన్నర. పదిన్నర వెయ్యి. పోతులా? పోతే ఏం రేటు?
మూడున్నర చెప్పిన.
పదమూడున్నర. పదమూడున్నర. అడగలేసిన. పోతులు ఏం రేట్ పోతులు రెండు? ఇరవై నాలుగు వేల. ఇరవై నాలుగు వేల రెండు పోతులు. రెండు మరకలా? ఏం చెప్పినావు? ఏం రేటు?
ఐదున్నర.
ఐదున్నర. రెండు మరకలు ఐదున్నర. రెండు
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఏడు వేలతో ఒకటి. ఆరు లోపల చెప్పున్నా?
చూడ
రెండు పద్నాలుగున్నర. పద్నాలుగున్నర అంటమ్మా.
పదిన్నర.
పదిన్నర. మూడు పోతులు పదిన్నర. ఇచ్చే చెప్పునా?
ఏ ఎంత ఇస్తావు చెప్పు.
పదిన్నర అంటే ఎంత ఒకటి?
ఏడు వేల ఐనూరు చెప్తున్నా.
రెండు పోతులేనా?
రెండో పోతే
ఏడు వేల ఐదు నూరులు. ఐదు వేలు లోపల చెప్పునా?
రాలేదు.
ఏడు వేల ఐదు నూరులు జత. ఏం రేట్నా?
పదమూడున్నర.
పదమూడున్నర. మరకలు కదా, మరకలు కదా.
మరుగుతూనే ఎట్టున్నావు అవి సొమ్ము ఎట్లుంది? సొమ్మన బండి సొమ్ము బండి పెట్టుకుంటే
పదమూడున్నర అంటే ఎట్లా? పదమూడున్నర రెండు మరకలు. ఏం రేట్నా రెండు?
ಅಣ್ಣ ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳು.
పద్నాలుగు ಸಾವಿರ, ఏడు ಸಾವಿರ. ఆరు లోపల చెప్తానా? ఆరు లోపల.
ಕೈ ಅಡ್ದಾನ ಎಂತ ಎಲ್ಲಿ ಅವ್ರ ಇಷ್ಟ.
పద్నాలుగు వేలు అంటే ఎప్పుడు అడిగేది? ఏం రేట్ రెండు? ఎంత రెండు? పదమూడు వేల పోతులా? పదమూడు వేలు. ఏం చెప్పినానా? ఎంత చెప్పినావు? పదివేలు చెప్పినావు. పదివేలు పోతు.
ఏ పా వచ్చింది పో, నీకు వచ్చింది పో.
అడగాను ఒక మాట.
మూడు వేలు.
ఆరున్నరతో నేను పెద్దగా చెప్పలే.
రెండు పదమూడు వేలు.